ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం ఉగ్రలింగ నర నృసింహస్వామియే నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 2025వ సంవత్సరము సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం రోజు అద్భుతమైన రోజు. ఎందుకంటే ఈ సంవత్సరంలో వచ్చే చంద్రగ్రహణం పూర్తిగా చంద్రగ్రహణం పడుతుంది. పాక్షికంగా చంద్రగ్రహణం పట్టేది ఒక ఎత్తు అయితే మనకి పూర్తిగా చంద్రగ్రహణం అనేది పట్టబోతుంది. మరి అప్పుడు పాటించాల్సిన విషయాలు ఏంటి? పాటించాల్సిన విషయాలు మనం పాటించకుండా ఉంటే ఎలాంటి అనర్థాలు జరుగుతాయి? ఈ చంద్రగ్రహణం వల్ల ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంది, ఏ రాశుల వారికి అనుకూలంగా లేదు అన్న విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినట్టు కలియుగ కాలజ్ఞానంలో కలియుగంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని గురించి మనం తెలుసుకోవచ్చు. అయితే ముందుగా చంద్రగ్రహణం గురించి తెలుసుకుందాం. చంద్రగ్రహణము 7వ తారీఖు ఆదివారం కరెక్ట్గా ప్రారంభమయ్యే సమయం 9:56 ప్రారంభమవుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ చంద్రగ్రహణం అతిపెద్ద చంద్రగ్రహణం. అయితే చంద్రుడు ఎరుపు రంగులో మనకి కనిపిస్తూ ఉంటాడు. ఈ చంద్రగ్రహణం మొదలైనప్పటి నుంచి విడిచే వరకు అతి జాగ్రత్తగా ఉండవలసింది ఈ రాశుల వారు. మేషరాశి వారు, కర్కాటక రాశి వారు, వృశ్చిక రాశి వారు, ధనస్సు రాశి వారికి ఈ చంద్రగ్రహణం అంతగా ఏమీ ఇబ్బంది పెట్టకున్నా ఇబ్బంది పెట్టే రాశులు ఇవి: కుంభరాశి, మీనరాశి, వృషభం, మిథునం, సింహం, అలాగే తుల, మకరం, కన్యారాశి. ఈ రాశుల వారికి ఈ చంద్రగ్రహణం వల్ల కొన్ని సమస్యలు అనేవి ఉత్పన్నమవుతున్నాయి. అయితే చంద్రగ్రహణం ఎప్పుడు మొదలవుతుంది? ఆదివారం రోజు రాత్రి సమయంలో 9:56 కరెక్ట్గా చంద్రగ్రహణం పడుతుంది. మనం అంతకు ముందే మనం భోజన కార్యక్రమాలన్నీ పాటించాలి. ఆ తర్వాత అస్సలు తినకూడదు. గ్రహణం ఒకసారి పట్టడం స్టార్ట్ అయిన తర్వాత అది విడిచే వరకు మనం ఏం అన్నపానీయాలు ముట్టకూడదు. అయితే విడుపు సమయం ఎప్పుడంటే 1:45 చంద్రగ్రహణం విడవడం మొదలవుతుంది. అంటే పూర్తిగా విడిచిపెడుతుంది. అది తెల్లవారితే సోమవారం కిందికి వస్తుంది. అయితే ఈ చంద్రగ్రహణం పట్టు విడుపు సమయంలో ప్రతి ఒక్కరు పాటించాల్సింది ఈ నియమాలు. ఇవి ఎవరెవరు పాటించడం వల్ల ఏ ఏ లాభాలు కలుగుతాయనేవి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చంద్రగ్రహణం పడుతున్నప్పుడు ఒకే విధంగా శవాసనంలో పడుకొని ఉండాలి, నిద్రపోకూడదు. ఒకవేళ నిద్రపోయారే అనుకోండి, పుట్టబోయే పిల్లవాడి పైన ఈ ఒక్క గ్రహం ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి కొంతమంది పిల్లలకి చేతులు వంకరగా పుట్టడము, కాళ్ళు వంకరగా అయిపోవడము, మెల్లకన్నుగా పుట్టడము, కొంతమంది కన్ను సరిగ్గా రాకపోవడము, లేదా చెవు లేకపోవడము, పెదవులు చీలినట్టు రావడము, ఇలాంటి అనేకమైన సమస్యలన్నీ వచ్చేవి ఈ చంద్రగ్రహణం పట్టినప్పుడు గర్భిణీ స్త్రీలు పాటించకూడని నియమాలు పాటించకపోవడం వల్లే ఇవి మొదలవుతాయి. సో అందుకని చంద్రగ్రహణం పడుతుంది అన్నప్పుడు 9:56 పడుతుందంటే మీరు 9:50కే ఏం చేయాలి? శవాసనంలో పడుకొని ఉండాలి, నిద్రపోకూడదు. అలాగే ఎవరితో మాట్లాడకూడదు, ఎటు కదలకూడదు, ఎటు తిప్పకూడదు. అది ఒక సైడ్ మాత్రమే పడుకోవాలి, ఎడమ సైడ్ పడుకోవాలి, కుడి సైడ్ పడుకోవాలి అని డాక్టర్స్ చాలా సజెషన్స్ ఇస్తారు. అలాంటివి ఏం పాటించక్కర్లేదు. ఈ చంద్రగ్రహణం ఉన్నంతసేపు ఇలాంటి నియమాలు ఏం పాటించకూడదు. యోగా క్రియలో ఎలాగైతే శవాసనం వేస్తామో అలాగే శవాసనంలో మనం పడుకొని ఉండాలి. ఇక శవాసనంలో ఉన్నప్పుడు ఎలాంటి కాళ్ళు చేతులు మెదపడం, కదపడం లాంటివి చేయకూడదు. ఇది ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు పాటించాలి. ఇక విడిచిన సమయం తర్వాత మీరు ఎలాంటి పనులు చేసినా ఏం పర్వాలేదు. అయితే పుణ్యకాలం అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మళ్ళీ అంటే, మళ్ళీ తిరిగి ఆలయాలు కానీ ప్రముఖ పుణ్యక్షేత్రాలు గుడి మూసేసి ఉంటారు కదా, అవన్నీ మళ్ళీ తిరిగి 3:41 మొదలవుతాయి. అంటే బ్రహ్మ ముహూర్తంలో మనకి మళ్ళీ ఆలయంలో యథావిధిగా పూజలు, ఆలయ సంప్రోక్షణ, ఆలయ సంప్రోక్షణ తర్వాత మళ్ళీ యథావిధిగా అర్చనలు అలాంటివి అన్నీ చేస్తుంటారు. అయితే మనం ఏం చేయాలి, చంద్రగ్రహణం పట్టిన తర్వాత పట్టక ముందు గరిక తీసుకొని వచ్చేసి ఆ గరికని ప్రతి ఒక్క తినే ఆహార పదార్థాలలో వేసేయండి, ఈవెన్ మంచినీళ్ళలోతో సహా. అయితే ఈసారి వస్తున్న చంద్రగ్రహణానికి మనం ఎప్పుడు తెచ్చినట్టు గరిక తీసుకొచ్చేసేసి డైరెక్ట్గా అందులో వేసేసేయమని కాకుండా, ఈసారి వచ్చే చంద్రుడికి గ్రహణం పట్టినప్పుడు రక్తవర్ణంలో కనిపిస్తాడు కాబట్టి అది మనం చూడకూడదు. సో చూడకూడదు కాబట్టి ఆ రక్తవర్ణంలో చూస్తున్నప్పుడు చంద్రగ్రహణంని చూడాలని చాలామందికి ఆశగా ఉంటుంది, కానీ చూడకూడదు. ఎందుకంటే చూస్తే దానివల్ల ఎఫెక్ట్స్ మనకి ఎక్కువగా ఉంటాయి. అయితే రక్తవర్ణంలో ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఈసారి గరిక తెచ్చినప్పుడు బాగా శుభ్రంగా కడిగేసుకొని ప్రతి ఒక్క తినే పదార్థాల పైన రెండు రెండు పూసల చొప్పున వేయొచ్చు. ఎక్కువ వేసినా పర్వాలేదు, రెండు అయితే ఉండాలి. అయితే వాటిని అన్నింటినీ ఒక కట్టలాగా పెట్టేసి పసుపు కొంచెం చిక్కగా కలిపేసి ఆ గరికలు బాగా కలిపేయండి. గరికని పసుపులో, ఆ గరికకి ఆ పసుపు పూర్తిగా అంటుకొని ఉండాలి. అప్పుడు తర్వాత విడిగా కొద్దిసేపు ఆరిన తర్వాత అన్ని పదార్థాలపై వేయండి. దీనివల్ల ఏంటంటే ఈ చంద్రగ్రహణం రక్తవర్ణంలో కనిపిస్తుంది కాబట్టి మనకి చంద్రుడు గ్రహణం సమయంలో దాని నుండి ఎఫెక్ట్ వచ్చేది అనేది మనకి ఈ పసుపు కలిపిన గరిక ఉండడం వల్ల మనకి కొంచెం మనశ్శాంతిని, ప్రశాంతతని కలిగిస్తుంది. అలాగే మనకి ఈ పదార్థాలు మనం మరుసటి రోజు వండుకున్నప్పుడు ఎలాంటి గ్రహదోషం లేకుండా మనకి ఉపయోగపడతాయి. అలా కాకుండా యథావిధిగా వేసినా పర్వాలేదు, కానీ ఇలా చేస్తే ఒక మంచి అనుభూతిని మీరు పొందుతారు. దైవ అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉంటుంది మన పైన. ఇక రెండవది, మీరు కొంతమంది జపాలు ఇలాంటి వాళ్ళు చేసే వాళ్ళు ఏం చేస్తారంటే, చంద్రగ్రహణం పట్టడానికి ముందు మీరు స్నానాది కార్యక్రమాలు మళ్ళీ చేయాలి. ఆ రోజు ఉపవాసం ఉంటే మరీ మంచిది. అయితే 9:56కి కరెక్ట్గా జపం స్టార్ట్ చేస్తే 9:56 నుంచి 1:40 నిమిషాల వరకు, అంటే అర్ధరాత్రి 1:40 నిమిషాల వరకు యథావిధిగా కూర్చున్న స్థానంలోనే మీకు కంఫర్ట్గా ఉన్నప్పుడు ఎలా అయితే కూర్చుంటారో అలా కూర్చొని జపం అనేది చేస్తూ ఉండండి. మీరు ఏ మంత్రాన్ని అయితే తీసుకుంటారో ఆ మంత్రాన్ని ధ్యాస మొత్తం దానిపైనే ఉంచేలాగా ఉంచి మీరు జపం అనేది తీసుకుంటే చేస్తే ఆ జపంతో మీకు అనేకమైన లాభాలు అనేవి మీరు పొందొచ్చు. అయితే మన ఛానల్లో ఇప్పటివరకే చాలా మంత్ర ఉపచారాలు అనేవి చేసి ఉన్నాము. హనుమాన్ మంత్రము, అలాగే మనకి ప్రత్యంగిరి దేవి మంత్రాలు, మనకి ఏవైనా దుష్ట శక్తుల నుంచి దూరంగా విడుచుకోవడానికి కానీ, వాటి నుంచి దూరంగా వెళ్ళి కొట్టుకోవడానికి కానీ ఈ సంవత్సరం వచ్చే చంద్రగ్రహణం బాగా ఉపయోగపడుతుంది. వీటిని మీరు మంత్రజపం చేయడం వల్ల, లేదా మీరు అక్కడ అలా ఆ మంత్రజపాన్ని మన యూట్యూబ్లో అలా పెట్టేసి మీరు ఫోన్ చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకునే కానీ, లేదా ఇల్లంతా ఇంట్లో ఉన్న వారంతా వినాలనుకున్నా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ మంత్ర జపాన్ని అలా ప్లే చేసేసి వింటూ ఉండండి. మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి దానివల్ల కలుగుతాయి. ఇక రెండో విషయం ఏంటంటే, పట్టు విడిచిన తర్వాత 3:30కి బ్రహ్మ కాలం అనేది స్టార్ట్ అవుతుంది, బ్రాహ్మీ ముహూర్తము. అయితే మీకు ఓపికని బట్టి మీరు ఏం చేస్తారంటే ఉదయం 5 గంటల కల్లా లేచి స్నానాది కార్యక్రమాలు చేసుకునే వారు ఏం చేస్తారంటే నీటిలో గరిక పూసలు, అలాగే పసుపు చిటికెడు, కల్లుప్పు అంటే దొడ్డుప్పుని మీరు స్నానం ఆచరించే నీటిలో ఉంచి గరిక పూసల్ని మీ తలపైన పెట్టుకొని వీటి నీటిని మీరు స్నానాధికారం పూర్తి చేసుకుని మీరు శివాలయానికి వెళ్ళి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి కానీ ఏదైనా ఒక ఆలయానికి వెళ్ళి, శివాలయం అయితే మరీ మంచిది, శివుడికి అభిషేకాన్ని గావించండి. అభిషేకం అప్పుడు నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమాన్ మహాదేవాయ నమః అనే ఈ మంత్రాన్ని మీరు జపిస్తూ ఈశ్వరునికి అభిషేకం, మంచినీటి అభిషేకాన్ని చేయండి. మీకు పాలు, తేనె, నేతి ఇవన్నీ అవసరం లేదు. మంచినీటితో మీరు ఈ అభిషేకాన్ని చేయండి. కుదిరితే బిల్వపత్రం దొరికితే బిల్వపత్రాన్ని సమర్పించండి, లేదంటే ఏవైనా నార్మల్గా పుష్పాన్ని సమర్పించండి. మంచినీటితో మాత్రం ఈ శివుణ్ణి అర్చించిన తర్వాత మీరు రావి చెట్టు చుట్టూ ఒక 21 ప్రదక్షిణలు వేసి స్వామివారిని దర్శించుకొని లేదా అమ్మవారిని దర్శించుకొని ఏ ఆలయానికి వెళ్తే ఆ ఒక్క విగ్రహారాధన చేసిన తర్వాత తిరిగి ఇంటికి వచ్చి మీ యథావిధిగా మీరు మీ పని కార్యక్రమాలలో వెళ్ళొచ్చు. అయితే గర్భిణీ స్త్రీలు మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? గర్భిణీ స్త్రీలు ఎంత జాగ్రత్తగా ఉంటారో పుట్టబోయే పిల్లవాడిపై ఎఫెక్ట్ అంత తక్కువగా ఉంటుంది. ఇలాంటి నియమాలు పాటించకపోతే మాత్రం జరిగే అనర్థాలు వేరే. అయితే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్టు చంద్రగ్రహణం విడిచిన తర్వాత ఎలాంటి ప్రభావాలు మీరు చూస్తారు, ఎలాంటి అనర్థాలు జరగబోతున్నవి అనేది, ఈ కలియుగంలో ఎలాంటి విపత్తులు జరగబోతున్నాయి అనేది మీకు నేను వివరిస్తాను. ఆల్రెడీ మనకి చంద్రగ్రహణానికి ముందే చాలా విపత్తులు జరుగుతూ ఉన్నాయి. ఫైర్ యాక్సిడెంట్స్ కానీ, భూకంపాలు కానీ, కొన్ని యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే మనకి ఇప్పటికే వరద ప్రభావంతో చాలా ఊర్లకు ఊర్లు కొట్టుకొని పోయాయి. చాలా పశు నష్టం, ధన నష్టం, ఆస్తి నష్టం అనేది జరిగింది. ప్రాణ నష్టాలు కూడా జరిగాయి. సో ప్రత్యేకంగా చంద్రగ్రహణం తర్వాత ఏమవుతుందనేది నేను కమింగ్ సూన్ వీడియోలో పెడుతున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి. సర్వే జన సుఖినో భవంతు.